మీదు పిల్లలంత మేటిగా చదివేటి బడిని పండుగంట పదవ తేది ప్రేమతోడ మిమ్ము పిలిచెను రమ్మంటూ తల్లిదండ్రులార తరలిరండు. తనివి తీరు నటుల తల్లికి వందనం ఎంత సొమ్ములైన వెను తిరగక ఆడినట్టి మాట నమలు పరచబూని ఇష్టపూర్వకంగా ఇచ్చినారు. పాఠశాల నందు పండుగ తీరుగా గడపవచ్చు మీరు కాంతలారా ప్రైజులందులాట బడిలోన నాడింప ముదము పొందవచ్చు ముదితలాత. కోరి తెచ్చుకున్న కూటమి పాలన కొత్త సొగసులద్దె గొప్పగాను పూర్వమెప్పుడు లేని బోధనా మార్పులు సకల జనులు మెచ్చ సాగుచుండే. అందుబాటుకొచ్చె ఆదర్శ బడులన్నీ తరగతికొక గురువు తప్పకుండే పేద బడుగు ప్రజల పిల్లల కోసమై నాణ్యమైన విద్య అందుచుండే. పెక్కు యాపులన్నీ ఒక యాపుగా మార్చ గతపు బాధలన్నీ గడచిపోయే. ఈ ప్రభుత్వ బడులు గిన్నిసుకెక్కంగా బాబు పాలనమ్ము ప్రజలు మెచ్చే. రచన చల్లా శివారెడ్డి గారు, గానం కేవి మహీధర్, అనంతపురం.